Hello viewers, welcome to J J Varieties. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. దానివల్ల మాకు మోటివేషనల్గా ఉంటుంది. ఒక సింపుల్ పూజా విధానంతో అండ్ కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్తో, కొన్ని పాజిటివ్ వర్డ్స్తో ఇలా మేము ముందుకు వచ్చేసాను. Let's start the video. And ఇక్కడైతే నేను అది ముగ్గు వేసుకునే ట్రే అండి, అదైతే నేను ఎగ్జిబిషన్లో కొన్నాను. తీసుకొని ఆ బాటిల్స్తో దాని మీద రఫ్ చేస్తే డిజైన్ అనేది చాలా ప్రాపర్గా వస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఆ బాటిల్స్ అన్నీ ఫిల్ చేశాను కలర్స్తోని అండ్ ముగ్గుతోని. ఈ విధంగా అయితే ఎర్లీ మార్నింగ్ కడపకు పసుపు రాసేసుకొని నీట్గా ముగ్గు పెట్టేసుకొని పూజ చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవడంలో ఉండే ఆ పాజిటివిటీ వేరు. అసలుకి అందరూ అనుకుంటుంటారు ఏదో పూజ చేసేసుకుంటే ఎర్లీ మార్నింగ్ ఇలా పసుపు రాసేసి తులసి పూజ చేసేసుకొని ఇలా చేసేసుకుంటే మనని దేవుడు కరుణిస్తాడా, లక్ష్మీ కటాక్షం ఉంటుందా, కంపల్సరీ ఉంటుందా అని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ అది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది కాదు ఇంపార్టెంట్. ఎర్లీ మార్నింగ్ మనము ఎంత డే అంతా ఎంత పాజిటివిటీగా ఉండాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటిని నీట్గా శుభ్రపరచుకొని కడపకు పసుపు రాసి ఇలా తులసి పూజ చేసుకున్నామనుకోండి, ఆ పాజిటివిటీ వేరు. యాక్చువల్గా ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అనదర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పూజలు చేస్తే వెళ్ళిపోతాయా అంటే లేదు, అలా ఎప్పుడు అవ్వదు. ఎప్పుడన్నా వాటన్నిటిని మనం ఫేస్ చేసి ముందుకు వెళ్ళాలి అంటే మనిషికి పాజిటివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంట్లో గందరగోళంగా ఇది మెస్సీ మెస్సీగా ఉందనుకో, మనలో ఒక ఇరిటేటింగ్ ఫీలింగ్ అండ్ పాజిటివిటీ అనేది ఉండదు, నెగిటివిటీగా ఉంటుంది. ఇంకా ఆ ప్రాబ్లమ్స్ మన మీద వచ్చి పడేసరికి ఇంకింత మైండ్ అనేది చాలా డిస్టర్బ్ అయిపోతుంది, చాలా డౌన్ అయిపోతాం. కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచి ఇలా కొద్దిగా తులసి కోట దగ్గర మంచి ముగ్గు పెట్టుకొని పూజ చేసేసుకొని అండ్ గుమ్మం దగ్గర మంచి ముగ్గు పెట్టేసుకొని మంచిగా పూజ చేసేసుకొని ఇంటిని ఎంత నీట్గా పెట్టుకొని ఒక ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కొన్ని కొద్ది యోగా, కొన్ని సింపుల్ ఎక్సర్సైజెస్ చేసుకొని ఇలా డేని స్టార్ట్ చేసామనుకోండి, చాలా పాజిటివ్ ఉంటుంది. మనలో కూడా చాలా హ్యాపీ హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతాయి. వాటి వల్ల మనం డే అంతా హ్యాపీగా ఉంటాం, పాజిటివ్గా ఉంటాం. ఆ పాజిటివ్ వల్ల మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ వాటిని చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకొని వాటిని ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతాం. మనకి ఆలోచనలు కూడా, ఓ ఇది వచ్చింది నాకు, ఈ ప్రాబ్లం వచ్చింది, దీన్ని ఇలా సాల్వ్ చేసుకోవాలి అనే థింకింగ్ కూడా మనిషిలో ఇంప్రూవ్ అవుతుంది. ప్రతి విషయాన్ని ఏదైనా మనము వాటిని దాటేసి వెళ్ళాలి, మనకి ప్రాబ్లం వచ్చింది దాన్ని క్రాస్ చేసి వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషికి పాజిటివిటీ అండ్ హ్యాపీగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. హ్యాపీగా ఉండడం, పాజిటివ్గా ఉండడం, హెల్తీగా ఉండడం ఉండడం ఈ త్రీ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ విధంగా అయితే ఎర్లీ మార్నింగ్ మోస్ట్లీ ట్రై చేయండి పూజ చేసుకోవడానికి. పిల్లలు ఉన్న వాళ్ళు, స్కూల్కి పంపించే వాళ్ళు కూడా కాస్త ఎర్లీగా లేచేసామనుకో ఆటోమేటిక్గా పనులు అవుతాయి. ఎర్లీగా పడుకొనేసి ఎర్లీగా లేయగలడానికి ట్రై చేయాలి. అప్పుడే మన పనులు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మార్నింగ్ లేచినప్పుడు ఎంత ఫాస్ట్గా అయిపోతాయంటే పనులు, లేట్గా లేచినప్పుడు అస్సలకి అవ్వవు, గందరగోళంగా ఉంటుంది, మైండ్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచామంటే మనం చాలా పాజిటివ్గా హ్యాపీగా ఉండొచ్చు, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటే ఆ ఫలితం కూడా మనుషులకి చాలా త్వరగా అందుతుంది. కాబట్టి త్వరగా లేచి ఇంటిని నీట్గా శుభ్రపరచుకొని మంచిగా పూజ చేసేసుకొని పాజిటివ్గా థింక్ చేయడానికి ఆలోచించండి. మార్నింగ్ అయితే పూజ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ అలా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలనేసి అనుకున్నాము. అదేవిధంగా సాయంత్రం అయితే మేము దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి శివుడు, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి అందరు ఉన్నారు. మేము మోస్ట్లీ మంత్లీ టూ సాటర్డేస్ అన్న టెంపుల్కి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఆంజనేయ స్వామి టెంపుల్ మాకు నియర్గా ఉంది, ఎప్పుడు వెళ్ళినా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళ వెళ్ళే వాళ్ళము. కానీ ఈసారి మా హస్బెండ్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలి అనేసి అన్నారు. అందుకు వెంకటేశ్వర స్వామి, శివయ్య, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నీ ఒకటే చోట ఉన్న టెంపుల్ మాకు నియర్గా ఇంకో టెంపుల్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళైతే ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి టెంకాయ కొట్టుకున్నాం. ఇక్కడైతే మా బుడ్డోడు బల ప్రయోగాలు చూపిస్తున్నాడు, నేను టెంకాయ కొడతా అని చెప్పేసి ఫైనల్గా అయితే కొట్టేశాడు. ఇక్కడైతే ఎక్కడ ఉండి కనపడినా కానీ వదిలిపెట్టడు, కంపల్సరీ మమ్మీ ఇవ్వు అమౌంట్ నేను ఉండిలో వేస్తాను అంటాడు. వాడికి గుడ్ హ్యాబిట్. యాక్చువల్గా కొద్ది చిన్నప్పటి నుంచే ఈ డబ్బులు చేతిలో ఉన్నాయనుకో వాటిని ఉండిలో వేసుకునే అలవాటు నేర్పించాను. వాడిని చూసి పాప కూడా ఫాలో అవుతుంది. అదే అలవాటు ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళి ఉండి కనపడిచ్చింది అనుకో నేను ఉండిలో అమౌంట్ వేస్తాను అని చెప్పేసి అడుగుతాడు. యాక్చువల్గా మా విలేజ్కి వెళ్ళినప్పుడు ఎవరైనా డబ్బు ఇస్తే అక్కడ ఖర్చు చేయాలని ట్రై చేస్తాడు. కానీ ఇక్కడ బెంగళూరుకి వచ్చాక మేము ఏదైనా అమౌంట్ ఇచ్చినా ఎవరైనా ఇచ్చినా కానీ వెంటనే ఫస్ట్ ఉండే గుర్తొస్తుంది, ఇద్దరికి ఉండే గుర్తొస్తుంది. ప్రాపర్గా మడత పెట్టేసి నీట్గా ఉండిలో పెట్టేస్తారు. ఇక్కడైతే ఇంకా ప్రసాదం తెచ్చేసుకొని మా వాళ్ళు కూర్చొని ప్రాపర్ తింటా ఉన్నారు. ఇక్కడ మా పాప అయితే నేను తినిపిస్తా అంటే అస్సలకి యాక్సెప్ట్ చేయదు. ఇంట్లో కూడా అంతే, తనకు తను ఓన్గా ఏదైనా తనే చేసుకోవాలి అంటుంది. అది ఫుడ్ తినడం కానీ ఏదైనా కానీ స్నానం చేసినా కానీ ఏది చేసినా కానీ తను నేను చేసుకోవాలంటది. కానీ మా వాడు మాత్రం పక్కా రివర్స్, లేదు మమ్మీనే తినిపించాలి, మమ్మీనే చేపియాలి, మమ్మీనే డ్రెస్ వేపియాలి, ఇలా ఇరిటేట్ చేస్తూ ఉంటాడు. మా పాప మాత్రం హ్యాపీగా మంచిగా తినేస్తుంది, హెల్తీగా ఉంటుంది, ఫుల్ బాగా ఆడుకుంటుంది. అంతా ఇద్దరికి ఆపోజిట్. మా బాబు మాత్రం ఇరిటేట్ చేయడము, ఏదన్నా చేయాలనుకున్నా కానీ మమ్మీ కావాలి మమ్మీ కావాలి, ప్రతి దానికి మమ్మీ మీద డిపెండ్ అవ్వడం ఇలా చేస్తూ ఉంటాడు. అదండి మా సాటర్డే సింపుల్ పూజతో కొన్ని పాజిటివ్ వర్డ్స్తో ఎలా ఉంది వీడియో. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయి. ఇక్కడైతే మా బుడ్డోడు మేము ఇంటికి వెళ్తూ ఉంటే అక్కడ టాయ్ షాప్ ఉంటే టాయ్ షాప్లో మా హస్బెండ్ ఏదో వర్క్ ఉండి వెళ్ళింటే అక్కడికి వెళ్ళి బెలూన్స్ అండ్ ఏదో చిన్న ఫ్యాన్ కొనుక్కున్నారు ఇద్దరు. ఎక్కడ పోయినా మా బుడ్డోడికి టాయ్స్ కనపడినాయనుకో వదిలిపెట్టాడు, కంపల్సరీ ఏదో ఒకటి చిన్న టాయ్ కానీ కొనిచ్చాలి ఇంటికి వచ్చేలోపు. లేదంటే ఇంటికి వచ్చాక ఇంకా దాని గురించి ఆలోచిస్తూ ఇరిటేట్ చేస్తూ ఉంటాడు. Thanks for watching.